నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
జూన్ 2 తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవం సందర్భంగా బిఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తున్న తెలంగాణ దశాబ్ది ఉత్సవాల్లో భాగంగా హైదరాబాద్లోని గన్ పార్క్ దగ్గర ఉన్న అమరవీరుల స్తూపం వద్ద కొవ్వొత్తులతో నిర్వహించిన ర్యాలీలో మాజీ మంత్రివర్యులు తన్నీరు హరీష్ రావుతో కలిసి పాల్గొని నివాళులర్పించిన నర్సంపేట మాజీ శాసనసభ్యులు పెద్ది సుదర్శన్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, పార్టీ ప్రముఖులు.
తెలంగాణ అమర వీరులకు జోహార్! తెలంగాణ అమర వీరులకు కొనసాగిద్దాం అమరుల ఆశయాలను, కొనసాగిద్దాం అమరుల ఆశయాలను. జై తెలంగాణ! కేసీఆర్ గారి నాయకత్వం! కేసీఆర్ గారి నాయకత్వం!
జోహార్ తెలంగాణ అమర వీరులకు జై తెలంగాణ!
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.